ఆమె ఆమె ఇంటి వారిని బాప్తీసం పొందినప్పుడు ఆమె, నేను ప్రభునందు విశ్వాసము గలదాననైతే మీరు ఎంచితే నా ఇంటికి వచ్చి ఉండుడని వేడుకొని మమ్మను బలవంతము చేశాను. బలవంతంగా ఆతిథ్యం ఇచ్చింది ఆమె. ఆమె పర్లేదండి బాబు మేమున్నా అది ఇదంటే, అబ్బే మీరు మా ఇంటికాడ ఉండాలి. ఎంత ఆప్యాయత చూడండి, బలవంతముగా. సో ఇప్పుడు సహోదరులు అందరూ వచ్చి అక్కడ ప్రార్థన చేయడానికి కూడడానికి 40వ వచనంలో అక్కడ అది స్పాట్గా ఉంది. సో ఇక్కడ సంఘం ఎదుగుతూ ఉంది. ఆ తర్వాత ఆదివారము జైలర్ గారి ఫ్యామిలీ అంతా వచ్చి ఉండొచ్చు అక్కడ ఆరాధనకి. సో వీళ్ళ వాక్యం చెప్తూ ఉంటే ఇంకా జనాలు వస్తూ ఉన్నారు. పౌలు గారు వివిధ ప్రాంతాలకి సువార్త చేయడానికి వెళ్తే అకయాలో, ఆసియాలో, వివిధ దేశాల్లో సువార్తను ప్రకటిస్తూ ఉంటే ఆయన ఎక్కడ డబ్బులు తీసుకునేవాడు కాదు, డేరాలు కుట్టుకునేవాడు. ఆయనకి ఆర్థికంగా ఎప్పటికప్పుడు సపోర్ట్ చేసేవారట. ఎవరంటే ఫిలిప్పీ చర్చ్ వాళ్ళు. ఏ చర్చ్ వాళ్ళు అట్లా చేయలేదు, ఓన్లీ ఈ చర్చ్ వాళ్ళే. ఆయన తీసుకోడు అంటే దాని అర్థం ఏంటంటే బలవంతంగానే ఆయన్ని ఇది చేశారు. లాస్ట్కి ఆయన ఒకనొక సమయంలో జైల్లో ఉన్నాడు. అప్పుడు ఇలా జంతికలు, పప్పలు, బట్టలు ఇవన్నీ వండి పెట్టి, డబ్బులు ఇవన్నీ పెట్టి ఎపఫ్రొదీతు అనేవాడి చేత పంపించారట. పౌలు అవి తీసుకుని వాళ్ళకు ఒక ఉత్తరం రాశాడు. దాన్నే ఫిలిప్పీలకు రాయబడిన పత్రిక అని అంటాం. పౌలు గారు హృదయంలో చెరగని ముద్ర వేసినటువంటి, పౌలు గారికి చాలా ఇష్టమైనటువంటి సంఘం అది. మీరు ఇంటికి వెళ్ళి అక్కడ కూడా ఆ ఫిలిప్పీ పత్రికలో కూడా మనం చూస్తాం. అక్కడ డామినేషన్ ఏంటంటే చూడండి, 4వ అధ్యాయము 2వ వచనం చదువుతున్నాను. ప్రభువునందు ఏక మనసు గలవారయుండుడని యువతీయును సుంటికేను బతిమాలు కొనుచున్నాను. అవును, నిజమైన సహకారి. ఆ స్త్రీలు క్లెమెంతుతోనూ నా ఇతర సహకారులతోనూ సువార్త పనిలో నాతో కూడా ప్రయాసపడిన వారు కనుక వారికి సహాయం చేయమని నేను వేడుకొనుచున్నాను. ఆ సహకారుల పేర్లు జీవగ్రంథమందు రాయబడి ఉన్నవి. సో ఈ చర్చిలో ఆతిథ్యం, ఈ చర్చిలో స్త్రీల యొక్క ప్రాబల్యం, ఇదంతా ఎక్కడండి స్పాట్? అసలు ఎక్కడ స్టార్టింగ్ ఎక్కడండి? గ్యాంజెటిస్ నది దగ్గర.